Welcome to F two F Media. ఈ రోజు తెలంగాణ భవన్ దగ్గర బీజేపీ ఆఫీస్ ను ముట్టడించారు కాంగ్రెస్ శ్రేణులు. విషయంలోకి వెళితే నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా గాంధీని, రాహుల్ గాంధీని చాలా ఇబ్బంది పెడుతున్నది బీజేపీ ప్రభుత్వం అని ఈ రోజు ముట్టడించి ధర్నాకు దిగిరు కాంగ్రెస్ శ్రేణులు. అనా నేను ఒకటి అడుగుతా ఉన్నా కాంగ్రెస్ శ్రేణులు, అనా తెలంగాణ సమస్యలు లేవా? ఈ హెరాల్డ్ కేసు ఒకటే దొరికిందా? రాహుల్ గాంధీని సోనియా గాంధీని మాట అనగా చటుక్కు అనగా ఒకటే రెస్పాండ్ అవుతారే. ఇదే ఇదే తెలంగాణలో మీరే చెప్పిరు కదా, మా ప్రభుత్వం వస్తే, ప్రజా ప్రభుత్వం వస్తే విద్యార్థులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిరు కదా. ఎక్కడ నా మాట తప్పిరుగా అన్న? మూడో సంవత్సరం వచ్చింది, మూడు ఇంటూ రెండు లక్షలు ఆరు లక్షల ఉద్యోగాలు తెలంగాణలో ఇయ్యలేదని నేను అడుగుతా ఉన్నా. ఎటుపోయిన బల్మూరి వెంకట్ బీఆర్ఎస్ అనగానే ఎంపడే మైక్ ముందర పెట్టుకొని మాట్లాడతావు, ఈరోజు మాట్లాడమేందా? ఎందుకు ఇయ్యలేదు రెండు లక్షల ఉద్యోగాలు? ఎంతమందికి ఇచ్చినారు పోయి నువ్వు అని నేను అడుగుతా ఉన్నా. జర ఆలోచన చేయండి. ఎంతసేపు రాహుల్ గాంధీ, సోనియా గాంధీ వాళ్ళ మీద కాదయ్యా, తెలంగాణ ప్రజలు, తెలంగాణ విద్యార్థుల మీద ఫోకస్ చేసి వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చి, ఆ ఇక్కడ రైతులకు రైతు బంధు ఇవ్వలేదు, డిసెంబర్ నెల వచ్చింది, నవంబర్లో ఇవ్వాల్సిన రైతు బంధు ఇవ్వలేదు, వాళ్ళు అక్కడ ఇబ్బంది పడుతున్నారు. ఆయన పోయాం ముఖ్యమంత్రి పోయాం ఫుట్బాల్ దాన్ని ఆయనతో ఆట ఆడుతుంటాడు, ఆయన మనవని తీసుకొస్తాడు, ఆ కుటుంబాన్నే తీసుకురావద్దు ప్రజాప్రతినిధులు అని మాట్లాడే వ్యక్తివి నీ మనవని ఎట్లా తీసుకొస్తావు? నూట యాభై కోట్లు ఖర్చు పెట్టినావంట. ఇది తెలంగాణలో ప్రస్తుతం జరుగుతున్న విశేషాలు. జర ఆలోచన చేయండి, అందరినీ కల్పపోయే విధంగా ఉండాలని నేను కోరుతా ఉన్నా.